అంటే పుట్టుక, పెరగడం, షడ్భావ వికారాలు అంటారు. పోవడం, పుడుతున్నాడు, పెరుగుతున్నాడు, అభివృద్ధి చెందుతున్నాడు, ఆ తర్వాత చిక్కిపోతున్నాడు, లేకుండా విడిపోతున్నాడు. లోపలుండే జీవుడు కాదు ఇలా మారేవాడు, శరీరం. ఏ శరీరమైనా ప్రకృతికి సంబంధించింది, మార్పు అనేటువంటిది వస్తుంది స్వరూపంలో. దీంతో కర్మానుభవం చేసేటువంటి జీవుడు ఉన్నాడు కోరుకుంటూ ఉంటారు. కానీ మహారాజుగా ఉండి అందరినీ శాసిస్తూ సకల ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ చివరికి స్వర్గ సుఖాలు వచ్చినా ఐశ్వర్యం వచ్చినా అక్కర్లేదు, స్వామి సన్నిధిలోనే వెంకటాచల క్షేత్రంలో వెంకటతీతి వెంకట భగవంతుని పొందడానికి ఏ ఆటంకాలు ఉన్నాయో అన్ని తొలగించేవాడు ఆయనే. వెంకట అమృతాన్నంతా కూడాను తన యొక్క సేవనంతా ఇచ్చేవాడు కట ప్రధాని అని ఆయనే. కాబట్టి అలాంటి భగవంతుని యొక్క సన్నిధిలో ఏ రూపంలో ఉన్నా నాకు అదే ముఖ్యము, ప్రార్థనీయమని ప్రార్థించారు. ఇందులో పదోపాసనంలో పడియాయి కిడంది ఉన్ పవళవాయి కాంటే.